A P P C C chief Y S Sharmila కొడుకు రాజారెడ్డి ప్రియా అట్లూరి వివాహం రాజస్థాన్లోని జోధాపూర్లో చాలా గ్రాండ్గా జరిగింది. కుటుంబ సభ్యులు, సన్నిహితులందరూ హాజరయ్యారు. కానీ షర్మిల అన్న సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరంగా ఉన్నారు. జనవరి పదిహేడున హైదరాబాద్ లో జరిగిన తన మేనల్లుడి నిశ్చితార్థ వేడుకకు సతీ సమేతంగా jagan హాజరై కాబోయే దంపతులను ఆశీర్వదించారు. అయితే ఆ కార్యక్రమంలో కుటుంబ సభ్యులందరితో కలిసి ఫోటో దిగాలని jagan భావించారు. షర్మిల మాత్రం jagan ఫోటో దిగేందుకు ఇంట్రెస్ట్ చూపలేదు. jagan పదే పదే కోరడం, విజయమ్మ కూడా రమ్మని చెప్పడంతో అతి కష్టం మీద షర్మిల ఫోటో దిగినట్టు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. జనవరి ఇరవై ఒకటిన ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన షర్మిల తన సోదరుడు jagan టార్గెట్ చేసుకుని విమర్శలు చేస్తున్నారు. మొదట్లో ఆమె jagan రెడ్డి అంటూ వైఎస్ఆర్సీపీ అధినేతను సంబోధించారు. అలా మాట్లాడడాన్ని వైఎస్ఆర్సీపీ నేతలు తప్పుపట్టారు. అయితే ఇక నుంచి జగనన్న అనే అంటానని షర్మిల చెప్పారు. సంబోధించే తీరు మారినప్పటికీ షర్మిల విమర్శల్లో పదును పెరిగిందే తప్ప తగ్గలేదు. దీంతో jagan కూడా ఓ సభలో పరోక్షంగా షర్మిలను విమర్శించారు. షర్మిల తనపై విమర్శల దాడిని పెంచడం, మరోవైపు ఏపీలో ఎన్నికల వేడి పెరుగుతుండడంతో jagan బిజీ బిజీగా గడుపుతున్నారు. సిద్ధం పేరిట సభలు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలోనే ఆయన తన మేనల్లుడి వివాహ వేడుకకు దూరంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయితే హైదరాబాద్లోని శంషాబాద్ ఫోర్ట్ గ్రాండ్ లో నిర్వహించే రాజారెడ్డి వెడ్డింగ్ రిసెప్షన్ కు jagan హాజరయ్యే అవకాశం ఉంది. ఒకవేళ రిసెప్షన్ కు కూడా jagan హాజరు కాలేకపోతే అన్నా చెల్లెల మధ్య దూరం మరింత పెరిగిందని భావించాల్సి ఉంటుందేమో.